బుల్లితెర నటులు చాలా మంది తమ నటన అయిపోయిన తర్వాత బయట చాలా బాగా ఫ్రెండ్షిప్ అయితే కంటిన్యూ చేస్తుంటారు. చెప్పాలంటే బుల్లితెర నటుల్లో మహేష్ శివాని, విష్ణుప్రియ, అలానే ఇంద్రనీల్ భార్య మేఘన, వీళ్ళ ముగ్గురు కూడా ఫ్రెండ్షిప్ గురించి వాళ్ళ భర్తలతో కలిసి వీళ్ళ ఆరుగురు ఎంత బాగా ఉంటారో చెప్పనవసరం లేదు. వీళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసిన విషయం తెలిసిందే. ముగ్గురు మూడు ఛానల్స్లో తమ ఫ్యామిలీ మూమెంట్స్కి సంబంధించి బ్యూటిఫుల్ వీడియోస్ని కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళ ముగ్గురు ఎక్కడికి కలిసినా ఎలివే అలాగే వీళ్ళ ముగ్గురు ఎక్కడికి కలిసి వెళ్ళినా సరే ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళపై చాలా మంది ఎంత నెగిటివ్గా మాట్లాడినా వీళ్ళ ముగ్గురు కలిసి ఎంతో బాగా ఫ్రెండ్షిప్ని అయితే కంటిన్యూ చేస్తారు. రీసెంట్గానే వీళ్ళు ఒక బిజినెస్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ బిజినెస్లో విష్ణుప్రియ అలానే మహేష్ శివాని కలిసి తమ కలెక్షన్స్లో కొన్ని డ్రెస్సెస్ని, శారీస్ని, లంగా ఓణిని వేర్ చేసి ఫోటోషూట్ కూడా చేయించుకున్నారు. వాటిని తమ సోషల్ మీడియా వేదికగా కూడా షేర్ చేసుకున్నారు. మరి మీరు వీళ్ళ కలెక్షన్లో ఏమైనా షాపింగ్ చేశారా లేదా అనేది కామెంట్లో తెలపండి. వీళ్ళ ఫ్రెండ్షిప్ మీకు ఇష్టమా లేదా అనేది కూడా తెలపండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.